నమస్తే, welcome to studio local news. ముఖ్యమైన సమస్యలు మాజీ ఎమ్మెల్యే ఆదీప్ గాలికి వదిలేశారని కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. తొంభై రెండవ వార్డ్ బంటా కాలనీలో ఆదివారం జనసేనలో పలువురు కార్యకర్తలు చేరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంచ గ్రామాల సమస్య తాడి గ్రామం ముఖ్యమైన చాలా సమస్యలు పరిష్కరించలేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి దోచుకోవడం దాచుకోవడం జరిగిందే తప్ప ప్రజలకు ఎటువంటి లాభం చేయకూడదని అన్నారు. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేశానని గుర్తు చేశారు. అధికారులు ఇక్కడ వాళ్ళందరినీ అక్రమదారులు కాదు హక్కుదారులని గుర్తించి మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి చేశానని అన్నారు. కూటమి అభ్యర్థిగా ఇక్కడ పోటీలో ఉన్నామని గెలిచిన తరువాత ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేస్తామని తెలిపారు.
మామూలుగా వచ్చాను. రమేష్ బాబు గారు మళ్ళీ ఎలక్షన్కి మీ దగ్గరకు వస్తారు. మీరందరూ ఎలా అయితే ఆయన చలవ
సభాధ్యక్షురాలు, వార్డు అధ్యక్షులు, మీ అందరి ప్రియతమ నాయకురాలు, మా సోదరిమణి పార్వతి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న మా ఆడపడుచులు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఆత్మీయ కలయిక, ఇంకా ఎలక్షన్ ప్రచారం స్టార్ట్ చేయలేదు. మా పార్వతి అన్న ఒకసారి మన వాళ్ళని కలుద్దాం, ఎందుకంటే మీకు నాకు చాలా మంచి అవినాభావ సంబంధం ఉంది. మీ ప్రాంతాన్ని ఇబ్బందులు, నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఈ ప్రాంతాన్ని ఇబ్బందికి గురి చేస్తే చాలామందిని కొండపైన వాళ్ళని ఖాళీ చేయించాలని చెప్పి ఇది చేస్తే నేను వచ్చి నిలబడి ఆపించిన వ్యక్తిని నేను. ఎందుకంటే ఆక్రమదారులను హక్కుదారులను చేసి ఇక్కడ రోడ్లు వేసి కొంతమందికి ఇంటి పన్నులు వేయించి కుళాయిలు ఇప్పించి కరెంట్ ఇప్పించి బంటా కాలనీలో మా వార్డు అధ్యక్షురాలు సోదరిమణి పెన్నంటి పార్వతి గారి నాయకత్వంలో భారీగా జనసేనలో చేరికలు జరిగాయి. అందరినీ కూడా జనసేన కుటుంబంలోకి స్వాగతిస్తూ, మరి బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కలిపి వెళ్తున్న ఈ ఎన్డీఏ గ్రూపులో భాగస్వాములైనందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, ప్రజారంజక పాలన, ప్రజలకి మేలు చేసే పాలన రెండు నెలల తర్వాత మేము ఇవ్వబోతా ఉన్నాం.
ఐదు సంవత్సరాల నుంచి దోచుకోవటం దాచుకోవటం ఒక అరాచక శక్తుల్లోకి ఈ రాష్ట్రం వెళ్ళిపోయింది. రెండు నెలల్లో ఈ అరాచక శక్తుల నుంచి విముక్తి కలిగించి కేంద్రంలో ఒక పెద్దన్న పాత్రలో బీజేపీ, ఒక అనుభవజ్ఞుడైన నాయకుడు నాయకత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఆయన తరువాతి స్థానంలో ఈ రాష్ట్ర ప్రజలకి అనేక సొంత డబ్బులతో అనేక మేళ్లు చేసిన ఒక ప్రజానాయకుడు, బీజేపీ తెలుగుదేశం జనసేన పొత్తుకి మూల కారకుడైనటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం ఎంతో ముందుకి వెళ్ళబోతా ఉందనే దాంట్లో నాకేమాత్రం సందేహం లేదు. మరి ఈ అభివృద్ధి కాదు, రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కానీ ఈ ప్రాంత అభివృద్ధికి కానీ మేము కట్టుబడి ఉన్నాం. పెందుర్తి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దటంలో మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఏ నమ్మకంతో అయితే మమ్మ మా పార్టీలోకి వచ్చారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే కార్యక్రమాలు, చాలామందికి ఇల్లు లేని వారి పేదవారికి ఇల్లు ఇవ్వటం కానీ, పట్టాలు ఇవ్వని వారికి పట్టాలు ఇప్పించటం కానీ, ఏ విధంగా నిరుద్యోగులు అయితే ఉన్న వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇప్పించటం కానీ అన్నీ కూడా మేము నెరవేరుస్తాం. ఈ నియోజకవర్గాన్ని ఒక మంచి ఒక మోడల్ నియోజకవర్గం తీర్చిదిద్దటంలో స్థానికంగా ఉన్న నాయకులందరి సహకారంతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మంచి శుభపరిణామం. మా పార్వతి గారికి మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you అన్న.
ఒక మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు మేము చర్చకి సిద్ధమే, మేము ఎంత అభివృద్ధి చేస్తాం అక్కడ, మేము చర్చకి సిద్ధం, మేమంతా అభివృద్ధి చేస్తాం అని చెప్తున్నారు.
రమ్మనండి.
నేను నిన్ననే మీడియా వాళ్ళకి చెప్పాను, చర్చకు పెట్టుకునే ముందు ఆయన అభివృద్ధి చేశాను అన్నదానికి ఒక మూడు క్వశ్చన్లకు సమాధానం చెప్పి ముందుకు రమ్మని చెప్పి నేను నేను మీడియాకి చెప్పాను. పంచగ్రామాల సమస్య తీర్చకపోతే ఓటు అడగటానికి రానన్నారు, అది ఏమైంది? తాడి గ్రామం తరలింపు చేయకపోతే నేను మళ్ళీ రాను, మీకు మోహం చూపించను అన్నాడు, అది ఏం చేశారు? రైల్వే జోన్కి స్వయంగా పార్లమెంట్లోనే బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చెప్పింది, యాభై ఎకరాల ప్రభుత్వం అని భూమి అడిగాం, ఇవ్వకపోవటం వల్లే రైల్వే జోన్ ఇవ్వలేదు అని చెప్పి. మరి మీరందరూ ప్రభుత్వంలో భాగస్వాములు, మీరందరూ ఎమ్మెల్యేలు, ఎందుకు మరి యాభై ఎకరాల భూమిని ఇవ్వలే ఇవ్వపించలేకపోయారు?
ఆయన సొంతంగా వచ్చేయండి అవన్నీ. ఆయన సొంతంగా వచ్చి ఉంటారు.
ఇవన్నీ కూడా సమాధానం చెప్పి, పోనీ రాష్ట్ర ఇష్యూస్ జిల్లా ఇష్యూస్ కాదు, నువ్వు చెప్పిన నువ్వు వాగ్దానం చేసి ఛాలెంజ్ చేసిన పంచగ్రామాల సమస్య తాడి గ్రామం విషయం మీద నీ చిత్తశుద్ధి ఏంటో చెప్పి అప్పుడు చర్చకి రమ్మని చెప్పి కోరుతా ఉన్నా.